ఓకే, ఇప్పుడు మనకైతే పల్లీల పొడి పులిహోర రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మనకి ఏ పచ్చళ్ళు లేకపోయినా సరే ఈ పొడి ఈ పొడితో చేసాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. Okay done. మీరు చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే, ఇప్పుడు పులిహోర కోసం మనము కొన్ని పల్లీల్ని వేయించుకుందాము. పౌడర్ చేసుకోవాలి. ఇవి వేయించుకుందాము. ఒక్క నాలుగు ఎండుమిర్చి. ఓకే, ఇంకా ఇది బంద్ చేసుకొని దీంట్లో కొన్ని ఆవాలు వేసేసుకుందాము. వేడికే వేడిగా అయిపోతాయి అవి. ఓకే, ఇప్పుడు రోట్లో వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనం చిన్న బెల్లం ముక్క, ఇవి మెంతులు అన్నమాట, ఇవి వచ్చేసి ఎల్లిపాయలు. ఇంకా ఇది మనము పులిహోర కోసం తయారు చేసుకోవాలన్నమాట. మనం కొంచెం మరీ పొడిగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా తయారు చేసుకోవాలన్నమాట ఈ పొడిని. ఓకే, ఇక్కడ కొంచెం ఇంకా కచ్చా పచ్చగానే ఉంది. అయితే ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకుంటే ఇంకా కొంచెం మెదుగుతుంది అనమాట. ఇంకా కొద్దిగా అయితే సరిపోతుంది. మనకి పులిహోరకి ఈ పౌడర్ చాలా బాగుంటుంది అనమాట. ఈ పులిహోర మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి చూపిస్తాను మీకు. కొంచెం అయితే సరిపోతుంది అనమాట. కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది, తగులుతూ ఉంటే అక్కడక్కడ. ఓకే, ఇదైతే రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు పులిహోర స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకా మనము పులిహోరకి స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ పచ్చిమిర్చి కట్ చేసుకున్న, కరివేపాకు, కొత్తిమీర. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. ఓకే, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనం స్టీల్ గిన్నె కాబట్టి నేను కొంచెం తొందరగానే వేసుకుంటా, ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. ఓకే, ఇవి చిట్టపట్టమన్నాక మనము ఇక్కడ మినపప్పు, పల్లీలు, శనగపప్పు వేసుకోవాలి.
ఇవి బాగా వేగనివ్వాలి. ఓకే, ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనము పచ్చిమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. మనకు కరివేపాకు చిటపటలాడాలన్నమాట, అందుకనే మనం ఆయిల్లోనే వేసుకోవాలి. పులిహోరకి ఇట్లా బాగుంటుంది అన్నమాట కరివేపాకు. ఓకే, ఇప్పుడు ఇందులో పసుపుని వేసుకుందాం. మనము ఆ పొడిలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం ఇందులో పడుతుంది అనమాట. నేను కొంచెం వేసుకున్నా అందులో. ఉప్పును వేసుకుందాం. ఓకే, వేగిన పల్లీలని మనం సగం బయటికి తీసుకుందాం, సగం ఇందులోనే పెట్టుకుందాము. ఇప్పుడు సగం పెట్టుకున్నా, ఇక్కడ సగం వేరే ప్లేట్లోకి తీసుకున్నా. ఈ పౌడర్ని వేసుకుందాము, మన పల్లీల పొడిని. ఇప్పుడు ఇందులో మనము చింతపండు. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సినంత పులుపు పిండుకో అన్న పిండుకోవాలి. ఇది కొంచెం ఉడికించుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయే కొంచెం పోయే వరకు. ఓకే, మసాలా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందాక పక్కన పెట్టుకున్నవి ఇందులో వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని కొన్ని కొన్ని వేసుకుందాం, కొన్ని పైన వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో రైస్ని వేసేసుకుందాము. ఓకే, నేనైతే మార్నింగ్ రైస్ ఉండే అనమాట. ఇప్పుడు నేను నైట్ టైం కాబట్టి నేను ఇది చేసుకున్నా. ఇది మొత్తాన్ని కలిపేసుకుందాం మనము నీట్గా. పల్లీల పొడి మొత్తం కలవాలన్నమాట. ఇది కలుపుకుందాం. ఓకే, ఇప్పుడైతే మనకు పల్లీల పొడి పులిహోర అయితే కలిపేసుకున్నా అనమాట ఇక్కడ నేను. ఇప్పుడు మనం ఇంతకుముందు ఏవైతే మిగిలి ఉంచుకున్నామో పల్లీల్ని మీద వేసేసుకుందాము. పచ్చిమిర్చి పల్లీలు.
ఓకే, ఇప్పుడు మనకైతే పల్లీల పొడి పులిహోర రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మనకి ఏ పచ్చళ్ళు లేకపోయినా సరే ఈ పొడి ఈ పొడితో చేసాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. Okay done. మీరు చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా.